దిగజారిపోయాడు, వదిలేండి. చెప్పండి, ఇంకెన్నా చెప్తావు? ఇంకెన్నా చెప్తావు? ఇంకెన్నా చెప్తావు? ఓ, చెప్తాడు. మళ్ళీ మీరు అంత గోండాసం, రౌడీసం అని చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని.
గోండాసం, రౌడీసం కాదు. పెద్ద పెద్ద కౌర్లు చెప్తాడు, కౌర్లు.
The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో.
ఏంటి?
గేట్ లోపల ఉంటాం కాదు. గేట్ బయట,
కాదు, చెప్పింది ఇదే, గోండాసం, రౌడీసం అంటే ఇది.
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
గోండాసం, రౌడీసం అంటే आप लोग देख रहे हैं ना, आप लोग भी देख रहे हैं क्या कर रहे हैं, चुपका हो कोई नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है।
आप लोग देखो,
आप लोग दोनों तरफ देख लो, ये साइड में नहीं है। हाँ
पैसा दिए ना क्या पे
हाँ, जो फोन दिया तो वो जाता है, वो अधिकार किसका कुछ नहीं है।
ఏ ఎలక్షన్ డ్యూటీ, ఎలక్షన్ డ్యూటీ.
जो आदमी करता है उसको देखना गड़बड़ क्या करता है। हाँ हाँ, तो अंदर खड़ा है, बोल दिया चल जाएगा। आप लोग क्या ये उनका नौकरी है क्या आप लोग? ये बोल देता ना कर देगा। కాదు, అందరినీ లోపల ఏం చేయమంటున్నాడు?
ఏ హత్తరు ఇంక అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర.
అందరికీ లోపల ఏం చేయమంటారు? ఏం చేస్తారు?
క్యాండిడేట్ తిరగచ్చా లోపల? క్యాండిడేట్ లోపల పని ఏంటి?
కాదని ఏం చెప్తున్నాడు ఆయన? ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన ఏం చెప్తున్నాడు?
అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని?
కాదండి, కాదు, లోపల ఏం చేస్తాడు?
ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.